జై వాసవి. VCI నాయకులకు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసే వాసవి శతమానంభవతి కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు గురువారం. ఈ రోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న మన వాసవి నాయకుల్ని చూద్దాం. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న Vasavian silver star KCGF doctor NS Sudharani గారు, international senior vice president, VCI Navnirman coach, Navnirman couples, Chandanagar, district V105A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ రంగనాథం గారు, international programme coordinator, Tiruvannamalai, district V502A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ ఏ హరినాథ్ బాబు గారు, district incharge for hospitality, Kintagadire rural, district V216A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ చారుగండ్ల మంజుల గారు, club president, Vanitha Sujatha Nagar, district V106A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
జై వాసవి. VCI శతమానంభవతి కార్యక్రమంలో ఈరోజు ఒక విశేషం ఉంది. అదేమిటంటే, మనం పుట్టినరోజులు పెళ్లి రోజులు ఇలా చదువుకుంటూ జరుపుకుంటూ ఉంటున్నామంటే వీటి వెనకాల ఎంతో బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుంది. VCI నుంచి డేటా స్వీకరించి ఏ రోజు ఎవరి పుట్టినరోజు పెళ్లి రోజు ఉందో నోట్ చేసుకొని వారికి ప్రత్యేకంగా కాల్ చేసి, వారు కాల్ లిఫ్ట్ చేయకున్నా తిరిగి మళ్ళీ వాళ్ళు కాల్ చేసి వారి నుంచి ఫొటోసు డీటెయిల్స్ తీసుకొని వాటిని ఒక చోట నోట్ చేసుకొని వాటిని సీరియల్లో ప్రోటోకాల్ ప్రకారం రాసుకొని డేటా పంపిస్తూ ఆ తర్వాత టెలికాస్ట్ అయ్యే వరకు ప్రత్యక్షంగా పరోక్షంగా పర్యవేక్షిస్తున్నటువంటి మన మాధవి గారి యొక్క వివాహ వార్షికోత్సవం. వారు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, వారికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ గట్టుపల్లి మాధవి గారు, రాఘవ కుమార్ గారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ 2 స్టార్ KCGF Bandaru Shivakumar గారు, రమ్యశ్రీ గారు, district cabinet secretary, Tadipatri couples, district V209A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ గౌరగుంట్ల నాగ హరీష్ గారు, రమాదేవి గారు, club president, Paderu, district V217A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ గుట్టు రమేష్ గారు, దానమ్మ గారు, club president, VKSP Miryalaguda, district V104A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
మనం ఎంత ప్రయత్నించినా విజయం దక్కట్లేదు అంటే దాని గురించి మనం బాధపడకుండా ఎక్కడ మనం ప్రయత్నంలో లోపం ఉందో తెలుసుకొని ముందుకు సాగితే ఖచ్చితంగా విజయం మనకు లభిస్తుంది. జై వాసవి.